ఏమైందా?
ఆ, ఎండ కొడుతుంది.
తలకాయ తిరుగుతుందా ఎండ దెబ్బకు?
ఎండ దెబ్బకు బాగా తలకాయ తిరుగుతా, ఎండ బాగా కొడుతుంది.
ఇక్కడ కూర్చొని దూరం చల్లగా ఉంటాయి, కూర్చో. చల్లగా ఉండదా?
ఆ, చల్లగా ఉన్నది అబ్బా.
కూర్చో, పది నిమిషాలు కూర్చో.
ఉం.
ఏం సంగతి, పానం అల్కా ఉన్నదా?
ఆ, అది అల్కగా అయింది, చల్లబడ్డది.
ఎండ దెబ్బ తాకింది నీకు.
ఆ, అబ్బా చల్లబడ్డది.
మరి ఏం సంగతి, ఇక పోతావా?
ఉం, ఇక పోతా.
మరి ఎంతసేపు చెట్టు నీడ కూర్చున్నావు కదా, ఏమి ఇయ్యవా మరి?
ఏమి ఇయ్యాలే?
ఏమి ఇయ్యాలనా?
ఉం,
ఈ చెట్టు నేను పెట్టినా,
ఉం,
ఈ నీడ కూర్చున్నావు, నీ పానం అల్కా అయింది కాబట్టి ఈ అద్దె కిరాయి ఇయ్యాలి, ఒక ఐదు వందలు ఇచ్చిపో.
ఉం, ఉం.
ఏమైందా సప్పుడు చేస్తలేవు పైసలు?
దో, గీ నీడ కూర్చునే పైసలు ఎక్కడియా?
అద్దో నీ పానం ఒడ్డెక్కినాక అవతల పడతాను. గిర్ర గిర్ర తిరిగినా వచ్చినప్పుడు నీ గుండె తిరిగి ఆడ పడేటోనివి, నీ పనవు ఓని అని పిలిచి నీడ కూర్చుండ పెట్టినా. అంతా కుదరదు, పైసలు లేవా అని నీ దగ్గర అసలు లేవా చెప్పు?
అసలే లేవు, రూపాయి లేదు.
అబద్ధం ఆడకు.
అబద్ధం ఆడ ఒక్క పైస లేదు, అన్ని ఎచ్చిదే జేబు, రూపాయి లేదు.
అయితే నువ్వు ఒక పని చేయి మరి,
ఆ,
ఈ చెట్టు చుట్టూ తిరిగి చెట్టుకు దండం పెట్టి కృతజ్ఞత చెప్పిపో, అట్లయితే ఇడిచిపెడతా, లేకపోతే నిన్ను
ఉమ్, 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 ఉమ్. బో, అయ్యో గింతగానో గోస పుచ్చుకుంటానా, ఏదో చెప్పరాదు చేసిపోతా.
ఆ నేను చెప్పినట్టు విను మరి.
సరే.
ఉత్తగా నేను నీడ రాలే నీకు, నీ పానాన్ని నిలుచుండ పెట్టింది కాబట్టి ఈ చెట్టుకు మూడు సార్లు గిర్ర గిర్ర తిరుగు, దండం పెట్టు, దానికి ఏం చెప్తావో చెప్పు, అట్లయితే విడిచిపెడతా, లేకపోతే ఇష్ట పెట్టడానికి కొంచెం చంపుతా.
ఆ, ఉమ్, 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 ఉమ్.
ఏమనుకుంటున్నావు?
నీ గోసకు నా వారేస్తే.
ఉత్తగానే అయితే అనుకుంటున్నావా తాత?
అబ్బా, ఇంత గోసానా?
చెట్టు ఉత్తగానే పెట్టలే.
ఇంత నీడ కూర్చున్నావు, ఇంత గోసానా? అబ్బా.
ఆగో, దండం పెట్టు,
ఆ, ఉమ్.
ఏం చెప్తావో చెప్పు.
I I love you.
ఇటు జరుగు. చెట్టు కాయలు అవి చెప్పినావు, పిచ్చేసాలు ఎత్తానవా? జడు జరుగు, దండం పెట్టు. అవ్వా తల్లి,
అవ్వా తల్లి,
నీ చెట్టు వల్ల నేను ఇవాళ మంచిగా నీడకున్నా,
నీ చెట్టు వల్ల నీ నే- నేను నీడకున్నా,
నీ మేలు నేను మర్చిపోను.
నీ మేలు నేను మర్చిపోను.
నీ అటువంటి చెట్లు వంద చెట్లు పెడతా,
నీ అసంటి చెట్లు వంద చెట్లు పెడతా,
వందల మందికి నీడనిస్తా.
వందల మందికి నీడనిస్తా. కానీ నేను గీన లెక్క రూపాయి అడుగా.
ఏయ్, అయ్యా, ఏమో అన్నావు?
ఆ గీన లెక్క నేను ఎవరు రూపాయి అడుగా, నీ పో అడుగు అను.
ఆ? ఏమో అంటున్నావురా?